ఏంటి ఎవరో ఇంటి ముందు నుంచి తెచ్చిట్లాడుతున్నావు, రాత్రికి ఏమన్నా ప్లాన్ వేసినావా ఏంది? ఖాళీగా ఉన్న ఇంటికి మనం ఏం ప్లాన్ వేస్తాం లేబ్బా. అది సరే గానీ మీకు ఈ ప్లాస్టర్లన్నీ చూసిన తర్వాత మీకేం గుర్తుకొచ్చింది? నాకైతే మంత్రా సినిమాలో రూమ్ లోకి పోతే చచ్చిపోతారు అన్నట్టు ఒక రూమ్ డోర్ కి ప్లాస్టర్ వేస్తారు చూడండి, సేమ్ నాకు అదే గుర్తుకొచ్చింది అనమాట.
ఈ
ఆ మూవీ ఏ గుర్తుకొచ్చింది, మీకు కూడా గుర్తుకొచ్చిందా లేదా చెప్పండి అబ్బా. ఎందుకే ఆ ప్లాస్టర్లు ఎందుకు వేసినట్టు నాకైతే ఏం అర్థం కాలేదబ్బా.
ఏ
ఏ ఇక్కడ వీడియో తీస్తున్నారు, ఏం లేదు అబ్బా, శారీ కొద్దిగా ఎత్తుగా ఉందంటే అవి సరి చేస్తా ఉంది. మన సంగతి మీకు తెలిసిందే కదా, మనం ఏట పడితే అటు వీడియో తీస్తుంటాము. వెనకాల ఆమె పాపం తెలియదులేండి, నేను అసలు ఎటువంటి దాన్ని. ఏంటి ఆ ప్రాపర్టీ మొత్తం నీదేనా ఏంది? రౌండ్ రౌండ్ చేతులు చెప్తున్నావే, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మన మేడ మీద దాన్ని పోతారు. ఏమి లేదబ్బా, K C R two B H K bedroom house ఎలా ఉండే చూడండి అని ఒక ఫుల్ వీడియో తీశాను. ఇల్లు మటుకు సూపర్ ఉన్నాయి, మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయి అసలుకి. దీని కింద లింక్ పెడతాను, లింక్ కానీ ఓపెన్ చేస్తే వెళ్ళిపోతారు అనమాట. లింక్ క్లిక్ చేస్తే దాంట్లోకి వెళ్ళిపోతారు. ఫుల్ వీడియో తీసి పెట్టాను. అలాగే రెనోవేషన్ చేస్తే ఎట్లా ఉంటుందో కూడా అది కూడా తీసి పెట్టాను. ఇక ఉంటా అయితే బై.